ప్రకాశం జిల్లాలోని పొదిలి అనే ఊరికి సంబంధించినటువంటి ఒక అతను, అతని పేరు నాగేంద్ర. అతను పొదిలిలో ఉంటాడు. పది సంవత్సరాల క్రితం లక్ష్మీప్రియ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కేంద్ర ప్రావిడెంట్ ఫండ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తాడు. పది సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. పదహారు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకుని భార్యతో ఉన్నాడు. భార్య విషయంలో ఇన్ని సంవత్సరాల్లో చిన్న చితక ఇబ్బందులు వచ్చే తప్ప ఏ రోజు కూడా లక్ష్మీప్రియకి కానీ నరేంద్రకి కానీ సీరియస్ గొడవల వల్ల ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్, ఫ్లాష్ బ్యాక్లు కానీ హిస్టరీలు కానీ ఏమీ లేవు. అయితే కరెక్ట్గా ఎనిమిది నెలల క్రితం వీళ్ళు ఉండేటువంటి ఇంటికి ఎదురుకుండా మేడ మీద శశికుమార్ అని ఒక అబ్బాయి దిగాడు. అతని పేరు శశికుమార్. ఈ శశికుమార్కి లక్ష్మీప్రియకి కనెక్షన్ ఏర్పడింది. ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటం, ఇతను ఇన్స్పెక్టర్ కదా ఈ ప్రావిడెంట్ ఫండ్ సంబంధించినటువంటి దాంట్లో. సో అతను ఇంట్లోంచి వెళ్ళిపోయినటువంటి టైంలో ఎక్కువ వర్క్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇంట్లోంచి వెళ్ళిపోయిన టైంలో ఈ శశికుమార్ అనేవాడు స్టూడెంట్, పాతికేళ్ళ కుర్రోడు, ఆ హైదరాబాద్లో జాబ్ పోయి ఇంటికి వచ్చి ఉంటున్నాడు. సో వీళ్ళిద్దరి మధ్య కనెక్షన్, మాట్లాడుకోవటం ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా పెరిగి క్లోజ్ అయ్యారు, సెక్షువల్గా ఒకటయ్యారు. భర్తకి రెడ్ హ్యాండెడ్ దొరికిపోయారు. ఈ నరేంద్ర పదేళ్ల నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు నా భార్యతో, ఈ దరిద్రుడు వచ్చాకే వచ్చాయి అనేసి అతను కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొకసారి ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటే ఇద్దరిని చంపేస్తానని గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఈ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఏం చేయాలి? ఏదో ఒకటి భర్తను కన్విన్స్ చేసుకుని భర్తతో విడాకులు తీసుకుని వెళ్ళి ఆ శశికుమార్ అనేవాడితో బతకాలి, ఆడంత తోపనిగాను మనం నమ్మితే. లేదు ఇతను ఏం చేయాలి, నరేంద్ర మీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉన్నారా, సరే ఇక్కడ డైవర్స్ తీసుకుని మీ ఇద్దరం బతకాలని అంటే చెప్తే ఇలా ఎవరన్నా చేస్తాడా అని మీకు అనిపించచ్చేమో. అలా చేయటం ఇప్పటికన్నా మొదలైతేనే ఫ్యూచర్లో ఇట్లాంటి చావులు తప్పుతాయి. ఒక వ్యక్తి ఒక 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 ఆడైనా మగైనా తన భర్తతో లేదా భార్యతో విడిపోయి వేరే వ్యక్తితో లైఫ్ మధ్యలోంచి వెళ్ళిపోయి ఉండడాన్ని మహా దారుణంగా మహా తప్పుగా చూడడం ఈ సమాజం మానేస్తేనే ఇలాంటివి బాగుపడతాయి. సరే, అయితే ఇతను వార్నింగ్ ఇచ్చాడు. ఎలాగైనా సరే ఇతని యొక్క అడ్డు తొలగించుకోవాలని లక్ష్మీప్రియ అతను శశికుమార్ గట్టిగా ప్లాన్ వేశారు. ప్లాన్ వేసి ఏం ప్లాన్ వేశారంటే ఇతన్ని చంపేద్దాం, ఈ ఇతని పేరేంటి నరేంద్రాన్ని చంపేద్దాం, చంపేసి ఫ్యాన్కి ఉరేసుకున్నట్టుగా మనం ఒక లెటర్ కూడా రాసి పెడదాం అని ప్లాన్ వేశారు. అయితే వీళ్ళకి ధైర్యం సరిపోలే. నిమ్మ ఇంత మనిషి చాలా భారీగా ఉన్నాడు, వీడిని చంపి ఫ్యాన్ ఉరేయటం అంటే మన ఒక్కళ్ళ వల్ల అయ్యే పని కాదనేసి నలుగురు ఇరవై ఏళ్ల వయసున్న నలుగురిని వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు. మర్డర్ మర్డర్ చేయడానికి రిక్రూట్మెంట్లు, అది కూడా పొదిలి లాంటి ప్రకాశం జిల్లా పొదిలి లాంటి ఒక చిన్న ఊళ్ళో మర్డర్లు చేయడానికి రిక్రూట్ చేసుకుని ఏకంగా ఏదో అంటారు వాళ్ళు, వాళ్ళని రిక్రూట్ చేసుకుని చంపేటువంటి కాన్సెప్ట్లో తెర మీద తీసుకొచ్చారు.
మొత్తానికి సక్సెస్ఫుల్గా చంపేశారు. ఫ్యాన్కి ఊరేసుకున్నట్టు చూపించారు. పోలీసులు వచ్చారు, ఊరేసుకున్నాడు, లెటర్ కూడా ఇల్లు రాశారు, అంతా చూశారు. కడుపులో నొప్పి బాగాలేక పురుగుల మందు తాగి నేను చనిపోతున్నాను అనేది రాశారు. మొత్తానికి పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా తెలిసిందేగా, మన దగ్గర పెద్ద సీరియస్గా ఏం చేయరు. పైగా మగాడి యొక్క చావుని ఆడదాని యొక్క చావు అనుకోండి, ఏం జరిగిందా ఏంటని కాస్త సీరియస్గా చూస్తుంది కాబట్టి మీడియా కానీ పోలీసులు కానీ కాస్త కన్సిడరేషన్ ఉంటుంది. మగాడు అయినా సరే పెద్ద పట్టించుకొని అయిపోయింది. ఈ చనిపోయిన వ్యక్తి తండ్రి ఉన్నాడు కదా, ఆయనకి డౌట్ వచ్చింది, నా కొడుకు అట్లాంటి వాడు కాదే, ఏదైనా సరే మొండిగా సాధించాలనుకుంటాడు కానీ చచ్చిపోవాలనుకోడే అని నెమ్మదిగా ఆరా తీయటం కోసం పోలీస్ స్టేషన్లో ఇది ఒక అనుమానాస్పద మృతిగా రిజిస్టర్ చేయండి, ఇది సూసైడ్ అని నేను నమ్మట్లేదు అలా సొంత తండ్రి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులు దాన్ని కన్సిడర్ చేస్తారు. గట్టిగానే ఫైట్ కూడా చేశాడు ఫాదర్. చేసినప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ చాలా స్ట్రాంగ్గా వచ్చింది, ఇది సూసైడ్ కాదు, ఎవరో ఇతన్ని కాలి మీద పీక మీద కాలేసి తొక్కారు అని. మొత్తం ఇక పట్టుకుని అనుమానం ఎవరి మీద ఉంది ఏంటి అన్నది హ్యాండ్ రైటింగ్ చూస్తే అలా వైఫ్ హ్యాండ్ రైటింగ్ లాగా ఉంది. ఆ అమ్మాయిని గట్టిగా లేడీ కానిస్టేబుల్ నాలుగు బిక్తే శశికుమార్ పేరు చెప్పింది. శశికుమార్ నాలుగు బిక్తే నలుగురు పేర్లు చెప్పాడు. ఈ నలుగురు కూడా ముస్లిం యువకులు నలుగురు, నహీద్, ఫజ్, సిద్దక్, ముబారక్, వీళ్ళ పేర్లు మరి వెరైటీగా ఉన్నాయి ముస్లిం పేర్లు కూడా. ఈ నలుగురుతో కలిసి నేను ఇతన్ని ఇట్లా అతని భార్య హెల్ప్తో మేము ఇతను అడ్డు తొలగించాలనుకుని ఇట్లా చంపాలనుకున్నాం అంటే ఎంత దారుణం అంటే రెండు లక్షలు ఖర్చు పెట్టారండి వీళ్ళ నలుగురిని తీసుకురావడానికి. అంటే యాభై యాభై వేల రూపాయల కోసం మర్డర్లు మర్డర్లు చేసే వాళ్ళుగా మారిపోయారు. వీళ్ళని గ్యాంగ్ మెన్ ఏదో అంటారు, ఆ కైండ్ ఆఫ్ బతుకులోకి దిగిపోయారు వీళ్ళు. ఇరవై ఏళ్ల వయసు ఉన్న పిల్లలు, ఇరవై ఏళ్లే చంపిన వాళ్ళు నలుగురికి, హెల్ప్ చేసిన వాళ్ళు చంపిన వాళ్ళు ఈ నలుగురికి. అతనికి పాతికేళ్ళు, మరి ఈవిడికి ఎంతో వయసు మనకు తెలియదు. సో ఈ సిచ్యువేషన్లో పోలీసులకి చూస్తున్నప్పుడు తెలిసినటువంటి బిగ్ థింగ్ ఏంటంటే, ఖచ్చితంగా ఉరేసుకున్నాడు అనేది వాళ్ళు అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు కాబట్టి సొంత భార్య, పది సంవత్సరాలు కాపురం చేసినటువంటి భార్య అతని పీక మీద కాలేసి బలవంతంగా తొక్కిందంట. అంటే అది అతను చచ్చిపోయాడా లేదా అని తెలుసుకోవడానికి ఒకటి, రెండోది ఉరేసినప్పుడు ఉరి అనేది ఖచ్చితంగా పోస్ట్ మార్టంలో రావాలి కాబట్టి చచ్చిపోయాడా లేదా అనే కన్ఫర్మేషన్, ఉరి అనేది గ్యారంటీగా రావాలి పోస్ట్ మార్టంలో అనే ఉద్దేశంతో అలా చేసిందని తనే ఇన్వెస్టిగేషన్లో చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపించారు ప్రకాశం జిల్లాలో పోలీస్ స్టేషన్ జైల్లో. ఇంత ఇంత దరిద్రమైనటువంటి నీచమైనటువంటి సమాజాన్ని చూడాల్సి వస్తుంది.